దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. యేసు ప్రభువారు ఆ రోజుల్లో ఎవరి ఇంటికి వెళ్ళి వారికి బోధ చేస్తూ ఉండేవాడు, వారికి సువార్త చెబుతూ ఉండేవాడు చెప్పండి? ఎవరింటికి వెళ్తూ ఉండేవారు తరచుగా? మరియా, మార్తా, లాజరు, ఈ ముగ్గురు చిన్న కుటుంబం, బీద కుటుంబం. యేసు ప్రభువారు తరచుగా వెళ్ళి అక్కడ ఆయన దేవుని సువార్తను బోధిస్తూ ఉండేవారు. అందుకనే దేవుడు బీదలకు సువార్త ప్రకటించుడే అన్నారు. బీదలకు సువార్త ప్రకటించినప్పుడు వారిని ధనవంతులుగా, అంటే ఈ లోక ధనవంతులే కాదు, దేవుని రాజ్యంలో కూడా ధనవంతులుగా చేయటానికి దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి ఆయన కొంతకాలం రాగా రాగా లాజరు అనే వ్యక్తి చనిపోతాడు. చనిపోయినప్పుడు 4 రోజులు అయ్యే వరకు కూడా రాడు. సమాధి చేయబడుతుంది. సమాధి చేయబడి 4 రోజులు అయింది. అప్పుడు వస్తారు ఆయన యేసు ప్రభు వారు. అప్పుడు మార్తా అనే బిడ్డ యేసు ప్రభు వారికి ఎదురు వెళ్ళి, అయ్యా, నీవు ఉన్నట్టయితే నా సహోదరుడు బతికేవాడయ్యా, ఎప్పుడు చనిపోయాడయ్యా, నీవు దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన బ్రతుకుతాడు అయ్యా అంది. అటువంటప్పుడు యేసు ప్రభు వారు అన్నారు కదా, నీ సహోదరుడు బతుకుతాడమ్మా అన్నారు. మార్తా అనుకుంది, ఏమని? బ్రతకటం అంటే అంత్యదినమున పునరుత్థానమందు బ్రతుకుతాడు అని నాకు తెలుసయ్యా అంది మార్తా. అంటే అక్కడ ధర్మశాస్త్రం రాయబడి ఉంది, అంత్యదినంలో పునరుత్థానం జరుగుతుంది, అప్పుడు అందరూ లేస్తారు అని. అప్పుడు యేసు ప్రభు వారు అన్న మాట ఏంటంటే పిల్లరా, వాక్య భావం మనకు ఖచ్చితంగా తెలియాలి. ఏదైనా బైబిల్లో వాక్య భావం తెలియకుండా మనం చెప్పుకుంటా పోయినా, మీరు వినుకుంటా పోయినా దానివల్ల ఉపయోగం లేదు. మనకు తెలియాలి, మనకు అర్థం కావాలి. యోహాను 11వ అధ్యాయము 23, 24 వచనాలు.
నిదానంగా చదువుదాం. యేసు అంటే యేసు ప్రభు అడుగుతున్నారు, చెప్తున్నారు మార్తకి, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త సమాధానం అన్నమాట. మార్త ఆయనను చూచి అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదునెను. అందుకు యేసు, నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యములో నిగూఢమైన భావము ఇమిడి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పునరుత్థానం అంటే ఎప్పుడో కాదు. పునరుత్థానం అంటే రెండు రకాలు. పునరుత్థానం అంటే తిరిగి లేచుట అని అర్థం దానికి. పునరుత్థానం అంటే తిరిగి లేచుట అని అర్థం. అది రెండు రకాలు. నేనే పునరుత్థానమును జీవమును అయి ఉన్నానని యేసుప్రభు చెప్తూ ఉన్నారు. ఏ పునరుత్థానం గురించి మనం ఎదురు చూడక్కర్లా. అంత్య దినములో జరిగే పునరుత్థానం గురించి మనం ఎదురు చూడక్కర్లా. మనము జీవించి ఉండగానే పునరుత్థానము జరుగుద్ది. ఏంటి ఆ పునరుత్థానం అంటే? యేసు ప్రభు వారు నమ్మినప్పుడు, దేవుని నమ్మినప్పుడు, యేసయ్యని నమ్మినప్పుడు, యేసయ్యని విశ్వాసం ఉంచినప్పుడు చనిపోయిన నీవు బ్రతుకుతావు. ఇక్కడ చనిపోవటం అంటే పాపముతో జీవిస్తున్న వారందరూ కూడా, దేవునికి విరుద్ధంగా జీవిస్తున్న వారందరూ కూడా యేసు ప్రభు వారిని విశ్వసించినప్పుడు, యేసు ప్రభు వారిని నమ్మినప్పుడు పాపం మానుకుంటారు. అదే బ్రతకటం, పునరుత్థానం మొట్టమొదటిది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైంది అనుకున్నాను అనుకుంటా, అర్థమైంది అనుకుంటా. చేతుల పైకి ఎత్తారు. అర్థమైనాడు? హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పేది వివరంగా అర్థమవుతుందిగా మీకు? ఏమ్మా అర్థమవుతుందిగా? అర్థం కావాలి. అర్థం కాకపోతే వ్యర్థం. అర్థం కాని చదువు కూడా వ్యర్థమే. విన్న బైబిల్ అర్థం కాకపోతే అది వ్యర్థమే. అర్థమవుతుందిగా? అది చాలు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.